నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మిష్రెఫ్ మరియు హవల్లి ప్రాంతాలలో రెండు చోట్ల అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని మిష్రఫ్లోని ఒక ఇంట్లో మరియు హవల్లీలోని ఒక అపార్ట్మెంటులో రెండు ప్రాంతాలలో రెండు చోట్ల అగ్ని ప్రమాదం కారణంగా 8 మంది గాయపడ్డారని చెప్పేసి, అందులో కొంతమందికి ఊపిరాడకపోవడం, వేడి ఎక్కువైపోయి చాలా మంది నీరసంతో బాధపడ్డారని చెప్పేసి సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక శాఖ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని చుట్టుపక్కల ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఖాళీ చేయించి మంటలను అదుపు చేశారని చెప్పేసి, మిష్రఫ్లోని ఒక ఇంట్లో అగ్ని ప్రమాదం కారణంగా 7 గాయపడ్డారని చెప్పేసి, హవల్లీలోని ఒక అపార్ట్మెంట్లో అగ్ని ప్రమాదం కారణంగా ఒక వ్యక్తి గాయపడ్డాడని చెప్పేసి రెండు సంఘటనలు భౌతిక నష్టాన్ని కలిగించాయి మరియు గాయపడిన వారందరినీ అత్యవసరంగా ఆసుపత్రికి తరలించాము. అదనంగా అబు హలీఫాలో ఒక భద్రతా పెట్రోలింగ్ వాహనం మంటల్లో చిక్కుకుందని చెప్పేసి, కానీ ఎటువంటి గాయాలు నివేదించబడలేదు. అంటే హవల్లి ప్రాంతం మరియు మిశ్రఫ్ ప్రాంతాలలో రెండు చోట్ల అగ్ని ప్రమాదం చోటు చేసుకుంటే 8 మంది గాయపడ్డారు. అలాగే అబు హలీఫా ప్రాంతంలోని పోలీసుల యొక్క కారు వాహనం ఏదైతే ఉందో అందులో అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పేసి, అయితే ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు ఆ యొక్క అగ్ని ప్రమాదంలో. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.